మరి జిల్లా నలుమూల వచ్చేటువంటి ప్రతి ఒక్కరి పేరు పైన నమస్కారం తెలియజేస్తూ, నిజంగా KDCC బ్యాంక్ చైర్మన్గా నిజంగా పదవి చిన్నదైనా సరే సమర్థమైనటువంటి పోస్టే, కానీ ఉభయ రాష్ట్రంలో మంత్రివర్యులుగా చేసి మరి ఇప్పుడు జిల్లాలో మంచి జెంటిల్మెన్ లీడర్గా ఉండి మేమందరం ఎక్స్పెక్ట్ చేసి తప్పకుండా ఆప్కాబ్ చైర్మన్ ఎక్స్పెక్ట్ చేసాం. కానీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం వల్ల నిర్ణయాన్ని అందరూ కూడా కట్టుబడి ఉండాలి కాబట్టి మనం ముందుకు పోతున్నాం. మరి నిజంగా అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీలో కావచ్చు, కాన్స్టిట్యూన్సీలో కావచ్చు, స్వయంగా నాకు శాసనసభ్యుడిగా మేమే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రత్యేకంగా వెళ్ళి చెప్పినప్పుడు కాదు నిలబడమని చెప్పి నన్ను నిలబెట్టించి గెలిపించిన రఘురామ్ గారికి ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ అండగా ఉంటూ కాన్స్టిట్యూన్సీ ప్రతి విషయం కూడా వారితో డిస్కస్ చేసి ఏ నిర్ణయం తీసుకున్నా సరే, నామినేటెడ్ పోస్ట్ అయినా సరే, పార్టీ పదవి పోటీ అయినా పదవి పోస్ట్ అయినా తప్పకుండా వారితో డిస్కస్ చేస్తాం. ఎందుకంటే పెద్దలుగా నాన్ కాంట్రవర్సీగా వారికి ఇచ్చినటువంటి ప్రయారిటీ అన్ని విధాలుగా ఇస్తాను. తప్పకుండా వారి హయాంలో KDCC బ్యాంక్ మంచి పేరు తెస్తారని చెప్పని, మంచి టర్నోవర్తో పాటు మంచి లాభాలు తీసుకొస్తారని చెప్పని, నిజంగా దీనికి ఒక మంచి పేరు వన్నె తెస్తారు భావిస్తూ వారికి హృదయపూర్వక మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
మా తాతయ్య గారు ఆయన అంతే, 2009 నుంచి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో మరి శాసనసభ్యుడిగా ఈ రోజుకి నాలుగో దఫా ఆయన పోటీ చేశారు. మొన్న మంచి మెజారిటీతో ఆయన గెలవటం అనేది జరిగింది. మేమిద్దరం కలిసి జగ్గయ్యపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం. మిత్రుడు, సోదరతుల్యుడైనటువంటి శ్రీ శ్రీరామ్ తాతయ్య గారు.